ఇక్కడ వేసుకొని
దూరం రా, దూరం.
మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి ఈనడానికి యాక్చువల్గా ఇంకా కొంచెం టైం ఉంది. గర్భసంచి అనేది కొంచెం బయటకు వచ్చింది. యాక్చువల్గా మొత్తం రాదు, ఎందుకంటే లోపల పిల్ల ఉంటుంది కాబట్టి మొత్తం రాలేదు ఇది. సో ఇలా ఉండే ఫార్మర్ ఫోన్ చేసినప్పుడు ఇలా ఉండే, కానీ మళ్ళీ ఒక 10 మినిట్స్ లోపలే నేను రీచ్ అయ్యాను ఫార్మర్ దగ్గరికి. రీచ్ కాగానే మళ్ళీ అది లోపలికి వెళ్ళిపోయింది. అంటే యాక్చువల్గా ఈనలేదు కాబట్టి అంత మొత్తం ఈజీగా అంత ఈజీగా అయితే బయటకు రాదు గర్భసంచి. సో ఈ తర్వాత మన కొంచెం సేపు తర్వాత ఇలా ఉందన్నమాట. నేను వెళ్ళి రీచ్ అయ్యేసరికి ఈ విధంగా నార్మల్గా అనిపించింది. ఇప్పుడు బయటకు వచ్చి లోపలికి ఎంతసేపు అయింది?
ఇప్పుడు మీకు ఫోన్ చేసినప్పుడు వచ్చింది. ఒక 10 నిమిషాలు అయిపోయింది అంతే, 5-10 నిమిషాలు పోయింది.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా మాయా గుడ్ల మాయ?
ఇది ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఈత అనేది, అరే ఫస్ట్ ఈతకి వచ్చిందా? ఎంతసేపు ఉంది అట్లా బయటకు వచ్చి?
ఈయన ఇప్పుడే చూసిండు. ఓకే, ఇప్పుడు మేము వచ్చినాకనైతే హాఫ్ అన్ అవర్ ఉంది అనుకో.
కానీ ఇట్లనే వదిలేయకూడదు. ఇట్లనే వదిలేస్తే ఏమైందంటే ఈనేటప్పుడు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ బయటకు వచ్చినప్పుడు కంటామినేషన్ అయ్యి ఆ ఇన్ఫెక్షన్ వచ్చి తర్వాత ఈనడానికి, తర్వాత నెక్స్ట్ టైం కట్టడానికి ఇబ్బంది అవుతుంది, గర్భసంచి అనేది డ్యామేజ్ అవుతుంది. సో దీనికి ఖచ్చితంగా మనం తాడు కట్టాలి. తాడు ఏ విధంగా కట్టాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఏం కాదు, జరా జరా ఏమంటలేను. ఇంకా ఇంకా రెండు ఇస్తా, ఆపండి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
బయటకు వచ్చింది కాబట్టి ఇన్ఫెక్షన్ కాకుండా మందు ఇస్తున్నా. ఇన్ఫెక్షన్ కాకుండా
తాడు కడతారా సార్? అది
తాడు కట్టాలి, కంపల్సరీ కట్టాలి. తాడు కట్టడమే ఇంపార్టెంట్. దానికి తెలియదు కదా, దానికోసమని. ఇటు చూడండి ఒకసారి, తాడుంది కదా, ఇది సగం చేసుకోవాలి, అంటే ఈజీ అవుతుంది ఇట్లా కడితే. ఇట్లా కట్టచ్చు, ఇంకో ముందు నుంచి కట్టచ్చు, వెనక నుంచి కట్టచ్చు. ఇట్లయితే ఈజీ అవుతుంది. డబుల్ చేసుకోవాలి, ఇట్లా డబుల్ చేసుకుని ఈ కొన ఉంది కదా, ఇది ముందుది ఇది తీసుకోవాలి. అటు పట్టుకో, నువ్వు ఇట్లా నేను చేసినట్టు చెయ్యు. ఇట్లా తీసాం కదా, ఈ తాడు దగ్గర తీసుకో, దగ్గర తీసుకో, ఇలా ఇలా తోకొక్కరు పట్టుకో, ఇట్లా నువ్వు వదిలేసి ఇట్లా కింద తీసుకో. ఓకే, ఇది ఇక్కడ ఆగాలి, ఈ బొక్క దగ్గర ఆగాలి, ఈ బోన్ దగ్గర ఇక్కడ ఆగుతుంది. ఇది ఉంది కదా, ఇక్కడ ముడేసుకోవాలి ఒకటి. ఇది పట్టుకో, ఒక ముడి, నార్మల్ ముడే, నార్మల్ ముడి లెక్క ఇక్కడ వేసుకోవాలి.
అదే నేను ఇవాళ చేసినాం
ఓకే, ఇక్కడ వేసుకొని
దూరం రా, దూరం దూరం రా, దూరం. ఆడ ఇరవై సార్,
కోసుకుపోయింది తాడు, లూజ్ పట్టుకుందా కానీ
ఇడిసే పెట్టేసాను వసుకోపోతు. అదే
తోలేసింది.
కదా.
అరే ఆగం చేస్తుంది.
సార్ నేను వేస్తా జరా,
ఇద్దరు హెల్ప్ అయితే వస్తుంది. కొద్ది తాడు పైకి, అది ముడి పైకి ఉండాలి. కొద్ది ముడి పైకన్ పైకన్ ముడి పైకన్ కొంచెం లూజ్ పైకి సార్.
అదే అదే అదే
ఓకే చాలు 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 చాలు.
నేను వేస్తా.
అయ్యో ఇయ్యో ఇంట్లోకి తీసుకో.
మీద మూడు వస్తుంది కదా
అద్దు ఈడ ఒక తాడు లెక్క కడదాం. సరే ఈడ ఈడ
సార్, దూరం ఉండాలి సార్, జర దూరం ఉండి ఎందుకంటే
ఇంకా ఈడ ఒకటి వేద్దాం. జర జర కొంచెం ఇది ఒకటి వేద్దాం, ఇది ఒకటి వేద్దాం. తీ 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 బయటకు
తీయనా కదా, నేనే అదే అంటున్నా, మీద మూడు వస్తుంది కదా సార్. కాలు
వేసుకో. ఓకే యాక్చువల్గా ఈడ కూడా ఒకటి మూడు వస్తుంది.
జర తోక కింద వస్తుంది కదా.
ఒక్కొక్కటి వస్తుంది, ఒకటి ఒకటి మొత్తం ఇక్కడ ఇక్కడ
ఇంకో మూడు ఎత్తావు కదా ఆడ.
ఉండండి, ఇట్లా ఉండండి.
మీదికో మూడు,
నీ మందం ఇట్లా. ఇక ఇప్పుడు ఇంట్లోకి తీసుకో.
ఇరవై మూడు వస్తుంది కదా సార్.
సరే తీసుకున్నా తీసుకున్నా తీసుకోకున్నా పర్లేదు, ఇట్లా తీసుకో.
జారిపోతుంది జర, జారిపోతుంది ఏమన్నా.
అయితే ఆడ ఎందుకు తీసుకోవట్లే అంటే ఇక్కడ తాడు సన్నం అయిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది, ఆపకుండా దూరం అవుతుంది. అందుకే యాక్చువల్లీ ఇట్లా డైరెక్ట్ తీసుకుంటా.
ఇంతకుముందు
ఈ తాడు దగ్గరికి వచ్చిందనుకో ఒక సైడ్కి అయిపోతుంది తాడు, సైడ్కి పోతే గుడ్లమాయ బయటకు వస్తుంది.
తెలుస్తుంది, మరి తెలుస్తుంది, మరి తెలుస్తుంది.
అందుకే ఆడ కూడా ఇట్లా నుంచి ఇట్లా తీసుకుంటా. సరే చూద్దాం ఒకసారి. అట్లా ఆగకపోతుండే అట్లా. అది వదిలే, ఇళ్ళకి తీసుకో,
టైట్ అయితే మంచిగా ఉంటుంది సార్ ఇది.
టైట్ తీసుకో, టైట్ చేద్దాం ఇప్పుడు, చేద్దాం టైట్, టైట్ చేద్దాం ఇప్పుడు.
లూజ్ ఉంది ఏమన్నా?
లేదు ఇక ఏం కాదు.
టైట్ ఉందా?
ఏయ్
ఈడొక మూడు వేసుకోవాలి, ఈడొక మూడు వేసుకో. ఇది తీసుకో, ఇది తీసుకో, గిది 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 తీసుకో, తీసుకో, గిది ఇది లాగ్, ఇది లాగ్.
తీసుకోండి తీసుకోండి జర. ఏం కాదు ఇక మూడేస్తుంది కదా.
అదే
జర జర బాగాలేదు.
అటు
ఇది తీసుకో.
చలో, ఇది వచ్చింది కదా. ముందు కాలు నుంచి బయటకు తీసుకోవాలి, ముందు కాలు నుంచి బయటకు తీసుకోవాలి, నాకు అవుతుంది. ముందు నుంచి తీసుకోవాలి, వెనక నుంచి తీసుకోవద్దు.
ముందు నుంచి తీసుకోండి.
ముందు తీసుకొని ఇది ఇట్లా ఇది ఇట్లా లాగి టైట్ కట్టుకోవాలి. ఇంకేమైనా లూజ్ ఉంటే ఇంకా టైట్ చేస్తే ఇంకా టైట్ అవుతుంది. సో ఇబ్బంది ఏం కాదు.
మూడే అండి ఇక్కడ
అయ్యో నీకు లూజ్ అనిపిస్తే ఇంకా టైట్ చేసుకో, ఇంకా టైట్ చేసుకుంటే ఇంకా టైట్ అవుతుంది. ఎంత నీకు తర్వాత లూజ్ అయినా కూడా ఈ టైట్ చేసుకోవచ్చు.
నిద్ర పట్టకి ఇక నిజం రియల్.
కావాలి కూర్చోవాలి.
ఉమ్.
ఇంటికి వస్తుంది కావాలి.
ఉమ్.
అంటే ఇప్పుడు సాయంత్రం
కావాలి ఉండాలి అయితే మోస్ట్లీ ఏం కాదు, తాడు కట్టిన కాబట్టి మోస్ట్లీ ఏం కాదు. ఏటప్పుడు కూడా ఇట్లనే ఉన్నా ఏం కాదు.
ఏం కాదు కానీ ఒక పక్క కొనాలి, ఒక పక్క కొనాలి,
అయ్యో ఈ తాడు ఉంది కదా, తాడు కొద్దిగా ఇట్లా లూజ్ చేయాలి. ఇది లూజ్ చేసుకొని, ఇది లూజ్ చేసుకొని తాడు కొద్దిగా లూజ్ అవుతే బయటకు వచ్చేస్తుంది పిల్ల.
పక్క కొనాలి. తెల్ల దాకా
ఈయన దాకా ఉండాలి, ఈయన తర్వాత కూడా ఉండాలి,
గప్పుడే పూడుకోవట్లేదు చక్క అయింది. అబ్బా
ఈయన తర్వాత కూడా ఉండాలి. ఈయన తర్వాత ఒక వారం రోజులు ఉంచు అట్లనే, ఈయనడానికి కూడా ఇబ్బంది ఏం కాదు, ఈంతది. ఒకవేళ తాడు ఇది ఇట్లా ఉంది కదా, ఒక సైడ్కి అయిందనుకో, ఈ మూడు ఈ మూడు తీసేసి డైరెక్ట్ ఇట్లోంచి తీసుకో ఇట్లా. ఇప్పుడు ఈడ మూడు వేసినాం కదా, ఒకసారి ఏమైందంటే ఈ తాళ్ళు రెండు ఒక దగ్గరికి వచ్చేస్తాయి, సైడ్కి అయిపోతాయి. అట్లా కావద్దంటే ఏమైంది, ఈ మూడు ఈ మూడు తీసేసి ఇట్లోంచి డైరెక్ట్ ఇట్లా తీసి ఇక్కడ తీసి ఇక్కడ ఇక్కడ చేస్తుంది, ఇక్కడ మూడు వేసుకొని ఇట్లోంచి తీసుకో ఇక. అప్పుడు అట్లా వేస్తే ఊడిపోదు. అవసరమైతే ఇక్కడ అవి దూరం దూరం అయ్యాయి, ఒకవేళ దూరం దూరం అయితే ఈ నుంచి ఇటుకు ఒక తాడు కట్టేసేయాలి, దూరం పోవు ఇక, ఇంట్లో ఉంటాయి, దగ్గర ఉంటాయి, సరిపోతుంది. సూర్యులు ఇస్తాం కదా సరిపోతుంది. మినరల్ మిక్చర్ కంపల్సరీ వాడాలి. వెనక కాళ్ళు ఎత్తుగా ఉండాలి, ముందు కాళ్ళు డౌన్లో ఉండాలి. ఎక్కడైతే కట్టేస్తావో అది ముందు కాలు ఉండే ప్లేస్ మొత్తము కొంచెం రౌండ్గా ఉంది నాకు ఓపెన్ ప్లేస్, కొంచెం డౌన్ ఉండేటట్టు చూసుకో. ఏమైనా కొంచెం తవ్వేసి ఒక అర్ధ ఫీట్ మనం అట్లా తవ్వేసి డౌన్ ఉండేటట్టు చూసుకో. ఇట్లా ఇట్లా ఉండద్దు, ముందు కాలు ఎత్తుకుంది వెనక కాలు డౌన్లో ఉంది, ఇట్లా ఉండద్దు. ఇట్లా ఉంటే మాయ అనేది బయటకు వచ్చేస్తుంది, అట్లా ఇబ్బంది అవుతుంది. ముందు కాలు డౌన్ ఉండాలి, వెనక కాలు ఎత్తుకు ఉండాలి. ప్లేస్ కూడా అట్లా చూసుకొని కట్టేసి మళ్ళీ మేత నీళ్ళు సగం సగం పెట్టు. నీకు ఇంతది నీకు నేను కూడా టైం దగ్గరికి వచ్చింది, ఇంకా కొంచెం ఉంది. ఇక ఇక్కడ పడ్డా ఇంకా ఇది లూజ్ కాలేదు చూడు, మంచి ఏరియా చూసి కరెక్ట్గా కట్టు. మేతాయిలో కొంచెం కొంచెం పెట్టు. మినరల్ మిక్చర్ కంపల్సరీ వాడు.
మినరల్ మిక్చర్ ఏడ దొరుకుతుంది?
మినరల్ మిక్చర్ వాడకపోతే ఇట్లా అవుతుంది. నేను రాసిస్తలేదు, నేను రాసిస్తా అది వాడు.
సరే రాసి.
ఈ విధంగా గుడ్లమాయ కానీ గర్భసంచి కానీ బయటకు రాకుండా యాక్చువల్గా చేయాల్సిన జాగ్రత్తలు ఏందని చెప్పేసి మీకు పూర్తిగా అంటే కంప్లీట్ డెప్త్గా సైంటిఫిక్ డీటెయిల్స్తో సహా కారణాలతో సహా మీకు కంప్లీట్ వీడియో ఉంది ఒకటి. ఆ వీడియో సంబంధించిన డీటెయిల్స్ అనేది నేను నా డిస్క్రిప్షన్లో పెడతాను, కార్డ్స్లో కూడా యాడ్ చేస్తాను, వీలైతే ఎండ్ స్క్రీన్లో కూడా యాడ్ చేస్తాను. ఒకసారి మీరు చెక్ చేయండి. అది చూస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ మీకు అర్థమవుతాయి.